అమ్మయ్య, సార్, ఈరోజు మేజర్ సర్జరీ చేసి అలసిపోయాం కదా సార్, ORS తాగుతారా సార్?
ORS?
అవును సార్.
తెచ్చావా?
తెచ్చాను సార్ ORS.
ఇదా?
ఇదే సార్ ORS.
ఎప్పుడైనా చదివా నాయుడు, దీని మీద ఏం రాసుందో?
టేస్ట్ తో సంబంధంగా నేను చదవను సార్ ఇలాంటివి.
అలాగే నాయుడు, నీలాగే అందరూ మోసపోతున్నారు. దీనిలో క్లియర్ గా ORSL అని ఉంది, కింద రాశారు ఇది ORS కాదు అని. ఇది విరోచనాలు, వాంతులు వచ్చిన, డిహైడ్రేషన్ ఉన్నప్పుడు ఇది వాడకూడదని క్లియర్ గా రాశారు. ఇలాగే చాలా మంది మోసపోతున్నారు. ఇది ఒక మార్కెటింగ్ గిమిక్. మామూలుగా మన చిన్నప్పుడు దొరికే రస్నా, యాపిల్ జ్యూస్ షుగర్ తో ఉంటాయి చూసా, అలాంటిదే ఇది. దీంట్లో మనకు కావాల్సినన్ని సాల్ట్స్ ఏమీ ఉండవు, మనకు కావాల్సినంత హైడ్రేషన్ కూడా సరిపోతుంది. WHO ఒక మంచి ఫార్ములా ఇచ్చింది, ఎలక్ట్రాల్ are ORS packets అని వస్తాయి. ఇవి మనం నీళ్లలో కలుపుకుని తాగితే వాంతులు ఉన్నప్పుడు, విరోచనాలు ఉన్నప్పుడు, ఎప్పుడైనా సివియర్ గా ఎక్కువగా ఆడి ఎండలో తిరిగినప్పుడు కూడా ఇవి తీసుకుంటే మనకు కావాల్సినంత హైడ్రేషన్, సాల్ట్స్ మళ్ళీ వెనక్కి వస్తాయి. అర్థమైందా?
అర్థమైంది సార్.
అలాగే మన పేషెంట్స్ కూడా చాలా మంది తెలియక మోసపోతున్నారు. చాలా మంది ఊరుల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ బయట పిల్లలు ఆడుకుని ఎండల్లో ఆడిన తర్వాత ఈ ORSL తాగేసి ఇది చాలు మనకి అని చాలా మంది మోసపోతున్నారు. సో అందరికీ ఇది తెలియచేయాలి.
Thank you sir, అందరికీ చెప్తాను సార్.